Hello అండి, welcome back to my channel Ramya Madhavrao. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఈ కొబ్బరికాయలతో కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. దీనికోసం ముందుగా ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. మామూలుగా కొబ్బరికాయలు తీసేసుకొని వాటిని చిన్నగా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కొబ్బరికాయలు ఫుల్గా ఉంటాయన్నమాట. సో నేనైతే చట్నీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ముందుగా ముక్కలుగా చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి అంతే అండి. ఒక బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం కొద్దిగా పోపు దినుసులు వేసేసుకోవాలండి. కొంచెం ఒక టీ స్పూన్ శనగపప్పు అండ్ ఒక టీ స్పూన్ మినపగుండ్లు వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఇవి ఏవైతే ఉన్నాయో 4 పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి ఉన్నాయి కదా, సో వాటిని కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఏవి కూడా ఓవర్గా గోలొద్దండి. కొంచెం ఏమంటారంటే జస్ట్ నార్మల్గా కుక్ అయిపోయినట్టు అయిపోవాలి ఆయిల్లో, అంతే. అంతేగాని ఎక్కువ వేగాయంటే మాత్రం అవి మనకి మాడిన అదైపోతుంది, చట్నీ కూడా టేస్ట్ అనేది మనకు మారిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మెల్లిగా చిన్న స్టవ్ అనేది కొంచెం చిన్నగా పెట్టేసుకొని లోలో పెట్టేసుకొని గోలించుకోవాలి. తర్వాత మనం ఈ ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా లైట్గా వేయించుకోవాలండి. ముక్కలు అనేవి మనకి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆయిల్లో మనకు కొద్దిగా ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మనం మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఆయిల్లో కొద్దిసేపు అలా సార్ట్ అవుట్ చేసేసుకొని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలు అనేవి కొంచెంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన ముక్కల్ని మనం చల్లారేసుకోవాలండి. తర్వాత జార్లోకి తీసేసుకొని అవి కొంచెం కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇదే బాండిలోకి మనం కొంచెం నూనె అలాగే వేసేసుకొని దాంట్లో ముందుగా మనం చూపించాను కదా 2 టమాటోలు, అవి కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. తర్వాత కొంచెం చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లో కొంచెం గోలిన తర్వాత అది కూడా కొంచెం ఉడికినట్టు అయిపోయి దాని పచ్చివాసన అనేది కొంచెంగా పోతే సరిపోతుందండి. మొత్తంగా ఫ్రై అయిపోవాలని ఏం లేదు. టమాటోస్ కూడా మనకు ఆ జ్యూసీనెస్ కన్సిస్టెన్సీ అనేది మనం ఇందులో ఈ చట్నీలో వాటర్ యూజ్ చేయం కాబట్టి మనకు కొంచెం సరిపోతుంది అనమాట. ఆ జ్యూసీ జ్యూసీగా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని నేను కొంచెం కల్లుప్పు వేసుకున్నాను, చూస్తున్నారు కదా. సో దాంట్లో ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచేసి వాటిని కొంచెం ఇప్పుడు చూపించిన విధంగా జ్యూసీ విధంగా కొంచెం వేగించుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత అన్నీ చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. వేడివేడిగా మిక్సీ ఎప్పుడు పట్టకూడదండి, టేస్ట్ అనేది చట్నీ కూడా బాగోదన్నమాట. కొంచెం కూల్ అయిన తర్వాతనే మనం మిక్సీ అనేది మెత్తగా పట్టేసుకోవాలి. తర్వాత ఇలా వేయించిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసేసుకొని మనం దాన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం ఏంటంటే మనం పోపు తాలింపు పెట్టేసుకుంటే చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. నేను చెప్పిన విధానంలో చేయండి, మీరు చట్నీ అసలు వదిలిపెట్టరు. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని దాన్ని మనం కొద్దిగా తాలింపు పెట్టేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. తాలింపు కోసం మనం ఒక బౌల్ పెట్టేసుకొని పోపు దినుసు వేసేసుకొని కొంచెం శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఇదేంటి కరివేపాకు, కొంచెం వెల్లుల్లి అండ్ కొంచెం హింగువ వేసేసుకొని పోపులో కలిపేసుకోవడమే అంతే. ఇంకా చట్నీలో ఈ పోపు వేసేసుకొని కలిపేసుకుంటే చట్నీ అదిరిపోతుందండి. అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ దేంట్లోకైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొద్దిగా కూడా వదిలిపెట్టరు. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.